నమస్కారాలు. ఈరోజు మీ అందరినీ పిలిచి మాట్లాడడానికి ముఖ్య ఉద్దేశం కూడా లోకేష్ అన్న గారు పాదయాత్ర పూర్తి చేసి ఇప్పటికి మూడు సంవత్సరాలు అవ్వడము, మరి ఈ మూడు సంవత్సరాలు కాలంలో మరి ఆయన ప్రజలకిచ్చిన హామీలు కావచ్చు, రాష్ట్రము ఏ విధంగా మార్పు వచ్చిందనే విషయం కావచ్చు, ఈరోజు కల్లారా మనం అందరం కూడా చూడడం జరుగుతుంది. లోకేష్ అన్న గారు దాదాపుగా రెండు వందల ఇరవై ఆరు రోజులు పాదయాత్ర చేయడము, మూడు వందల నూట ముప్పై రెండు కిలోమీటర్లు పూర్తి చేసుకోవడము, తొంభై ఏడు నియోజకవర్గాలు పూర్తి చేయడము, అందులో తొంభై నియోజకవర్గాలు గెలవడము. అంతేకాకుండా ఈరోజు దాదాపుగా రెండు వేల తొంభై నాలుగు గ్రామాలు ఆయన కవర్ చేయడం జరిగింది. ఈ పాదయాత్ర చేస్తున్న సమయంలో యువగళం మొదలు పెడుతున్నాము అని అనౌన్స్ చేసినప్పుడు వైఎస్ఆర్సీపీ నాయకులు లోకేష్ అన్న గారిని ఎన్ని విధాలుగా ట్రోల్ చేయాలో, ఎన్ని విధాలుగా ఎన్ని మాటలు అనాలో అనడం జరిగింది. ఆయన చేయలేరు, ఆయనకి చేత కాదు, సాధ్యం కాదు, మధ్యలోనే వదిలేసి వెళ్ళిపోతాడని ఇట్లా ఎన్నో మాటలు మాట్లాడి ప్రజల్లో తప్పుడు ఆలోచన తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ లోకేష్ అన్న గారు ఏం చేస్తున్నారు? ఎంతో కసిగా రాష్ట్రం కోసం, రాష్ట్రంలో ఉన్న యువత కోసం, ప్రజల కోసం, పార్టీ కోసం, కార్యకర్తల కోసం ఏ విధంగా యువగళాన్ని మొదలు పెట్టినారు, ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా యువగళం నుంచి తప్పుకోలేదు. ఎండల్లో మండిపోతున్న ఎండల్లో తిరిగినాడు, వర్షంలో తిరిగినాడు. ఎడారి లాంటి ప్రాంతంలో ఉన్న కర్నూలు జిల్లాలో పత్తికొండ ఏరియాలో ఏ విధంగా చుట్టుపక్కల ఒక చెట్టు లేకపోయినా కూడా ఏ విధంగా పాదయాత్ర చేశాడనేది కల్లారా మేము చూడడం జరిగింది. రాయలసీమలో దాదాపుగా నూట ఇరవై నాలుగు రోజులు పాదయాత్ర చేయడం జరిగింది లోకేష్ అన్న గారు. ఉమ్మడి కర్నూలు జిల్లా ఎంటర్ అయినప్పుడు ఆయనతో పాటు ముప్పై మూడు రోజులు ఆయనతో పాటు పాదయాత్ర చేసిన చేయడం జరిగింది. ఆ ముప్పై మూడు రోజులు ఆయనతో పాటు పాదయాత్ర చేసినప్పుడు నేనే చాలా ఆశ్చర్యపోయినాను. ఎక్కడ కూడా అలసట అనేది లేకుండా నడిచినాడు, ఎక్కడ కూడా ఎండ లెక్క చేయలేదు, వాన లెక్క చేయలేదు. ప్రతి ఒక్కరిని కలిసి వాళ్ళ సమస్యలు అడిగి తెలుసుకొని, ముఖ్యంగా కర్నూలు జిల్లాలో పత్తికొండ లాంటి ప్రాంతంలో చాలా మంది పక్క రాష్ట్రాలకి వలస వెళ్ళిపోతున్నారు, తాగునీటి సమస్య ఉందని గ్రహించి గుర్తుపెట్టుకొని అసెంబ్లీలో ఏదో సందర్భంలో వస్తే వేరే ఏదో టాపిక్ మాట్లాడుతూ పత్తికొండ ఏరియా గురించి లేదా కర్నూలు జిల్లా గురించి మాట్లాడుతూ, ఆదోని గురించి మాట్లాడుతూ ఆయన పత్తికొండ ఏరియా, కర్నూలు పార్లమెంట్ నేను తిరిగినప్పుడు ప్రజలు పడిన సమస్యలు అని చెప్పి ఇవి అని చెప్పి ఆయన అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది. ఫోటో చూసినామా? ఎక్కడా లేదు. పబ్లిసిటీ కోసము వెళ్ళడం కాదు, మనం చేసే పనులు బాగుంటే ఆటోమేటిక్ గా ప్రజలే మనకు పబ్లిసిటీ ఇస్తారని నమ్మిన వ్యక్తి లోకేష్ అన్న గారు. ఈ రోజు ఈ రాష్ట్రంలో యువతకి ఉద్యోగాలు వచ్చి బాగుపడతారన్న నమ్మకం యువతలోకి తీసుకొచ్చింది లోకేష్ అన్న గారు. ఈరోజు ఆలగడ్డ లాంటి ప్రాంతంలో కూడా మొన్ననే టాటా కంపెనీ వచ్చిందంటే దానికి కారణం ఎవరు? లోకేష్ అన్న గారు. ఇట్లా రాష్ట్రాన్ని ముందుకు నడిపించే విషయంలో లోకేష్ అన్న గారు ఎన్నో త్యాగాలు చేశారు, ఎన్నో ఓపిక పడ్డారు. తప్పకుండా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే మన జీవితాలు బాగుపడతాయని ప్రజలు నమ్మి ఓట్లేసినారు. దానికి తగినట్లుగా ఇప్పుడు రిజల్ట్స్ కనిపిస్తున్నాయి. ఇప్పుడు కొత్తగా లోకేష్ అన్న గారు పాదయాత్ర చేసినారు కదా, ఆయన ఇప్పుడు రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తున్నారు అని చెప్పి వైసీపీ నాయకులు ఇప్పుడు కొత్త యాంగిల్ తీసుకొస్తున్నారు. ఇప్పుడు వైసీపీ నాయకులకి పని పాట ఏం లేదు, చేసేదానికి ఏం లేదు, ఎక్కడ రాష్ట్రంలో గొడవలు లేవు, అలజడులు లేవు, తప్పుడు కేసులు లేవు, ప్రశాంతంగా ఉన్నారు. ఓ అమ్మ ప్రజలందరూ ఇంత ప్రశాంతంగా ఉంటే మన పరిస్థితి ఏందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు పాదయాత్ర చేస్తాడంట. ఎవరికి కష్టం వచ్చిందని పాదయాత్ర చేస్తున్నాడు? ఎవరికి నష్టం జరిగిందని పాదయాత్ర చేస్తున్నాడు? అసలు ఎవరు అడిగారని పాదయాత్ర చేస్తున్నాడు? ఎవరైనా పాదయాత్ర చేస్తే అది ప్రజల కోసం చేయాలా? కానీ ప్రజలే నా మాకు మీరు వద్దు, మీరు ప్రతిపక్ష హోదా కూడా పనికిరారు, మా కోసం కొట్లాడే అర్హత కూడా మీకు లేదని చెప్పి మీకు మిమ్మల్ని ఇళ్ళలో కూర్చోబెడితే, లేదు లేదు అయినా కూడా మేము సిగ్గు లేకుండా వస్తాము, మీరు అడగకపోయినా మేము గొడవలు సృష్టిస్తాము, మీకు వద్దనుకున్నా మేము మా ముఖాలు చూపిస్తామని చెప్పి పాదయాత్ర చేస్తారంట. ఎవరి కోసం పాదయాత్ర చేస్తున్నారో కూడా చెప్పాలా? ఏమనంటే ఆ కోటి సంతకాల గురించి మాట్లాడదాం. అది కాకుండా ఇంకేమైనా టాపిక్ ఈ మధ్యలో ఎక్కడన్నా మాట్లాడినారా? ఆ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ గురించి మాట్లాడతాడు. అసలు రాయలసీమకి అన్యాయం చేసిందే వైసీపీ పార్టీ. రాయలసీమని అన్యాయం చేసి ఈరోజు వెనుకబడే లాగా చేసిందే ఈ నాయ వైసీపీ నాయకులు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు, ఎన్టీ రామారావు గారు లేకపోయింటే ఈ రోజు రాయలసీమకి ప్రాజెక్ట్ వచ్చేవా? ముచ్చుమర్రి తీసుకొచ్చింది ఎవరండి? ఎంతసేపు ఉన్నా రాజశేఖర రెడ్డి గారు మొదలు పెట్టారంటున్నారే తప్ప రాజశేఖర రెడ్డి గారు మొదలు పెట్టిన దాన్ని పూర్తి చేసింది ఎవరు? దానికి నిధులు ఇచ్చింది ఎవరు? మరి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ప్రాజెక్టులు మొదలు పెట్టారో అది మీరు పూర్తి చేయగలిగినారా? అలగనూరు పూర్తి చేయగలిగినారా? డబ్బులు ఇవ్వగలిగినారా? లేదు.
ఇట్లా ఏది చేసినా ప్రజల కోసం చేస్తున్నాము అని బిల్ల పిచ్చుకునేది వైసీపీ నాయకులు. ప్రజల కోసం చేసి చూపించే నాయకులు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ అన్న గారు, పవన్ కళ్యాణ్ గారు, కూటమి ప్రభుత్వం.